Samalochanaku స్వాగతం. ఇది 50లు దాటిన స్త్రీలని ఉద్దేశించి చేసినటువంటి వీడియో. ఎవరైతే ఆడవాళ్ళకి 50s దాటిపోతాయో, ఆ 50s దాటినప్పుడు జుట్టు బాగా నెరవడం మొదలు పెడుతుంది. ఏమండి, మనకి అంతకు ముందులాగా చాలా ఎనర్జెటిక్గా అనిపించదు. ఇవన్నీ చాలా వయసుతో పాటు వచ్చిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెనోపాజ్ స్టేజ్లో ఉంటారు, లేదా అది దాటిపోయి ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ ఏజ్లో ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళకి ఆ ఏజ్ కవర్ చేసుకోవాలనే తాపత్రయం ఒకటి చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్లే అసలు ప్రాబ్లమ్స్ అన్నీ. ఇప్పుడు ఎట్లా అంటే, వాళ్ళు 50s దాటుతున్నారు, వాళ్ళకి ఏజ్ పరంగా కొన్ని మార్పులు వచ్చాయి, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కొంచెం తగ్గుండొచ్చు, లేదా వాళ్ళకి హెల్త్ డిజార్డర్స్ కొన్ని వచ్చి ఉండొచ్చు. వాటిని కూడా కవర్ చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు మనము బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి మేకప్ చేసుకొని కొంతవరకు మన ఏజ్ని కవర్ చేసుకోగలమేమో, కానీ ఆరోగ్యం విషయంలో అసలు మొట్టమొదట అందుకనే ఏం చేయాలంటే, 50s దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు ఏం చేయాలంటే, first thing they have to do is get the medical checkup. రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ అప్పటి నుంచి మెడికల్ చెకప్ చేయించుకోండి. ఆ చేయించుకుంటాం ఎందువల్లంటే, మీకేమన్నా B12 deficiency ఉందా, లేదా డి వైటమిన్ డెఫిషియన్సీ ఉందా, ఇవన్నీ చాలా అవసరం. కాల్షియం డెఫిషియన్సీ ఉందా, ఒకవేళ డెఫిషియన్సీస్ ఉంటే దానికి తగ్గ మెడికేషన్ తీసుకోవాలి ఖచ్చితంగా. అంతకు ముందు వరకు కళ్ళజోడు లేని వాళ్ళకు కూడా మెల్లగా చత్వారం అనేది ఒకటి వస్తుంది 50s దాటాక, 60s వచ్చే లోపలే. ఒకప్పుడు చత్వారం ఉండేది కాదట, 70లు వచ్చాక కూడా చాలామందికి. మనం ఆ ఏజ్ గ్రూప్, ఆ జనరేషన్ వాళ్ళం కాదు కాబట్టి, ఈ జనరేషన్ వాళ్ళం అంటే ఇప్పుడు 50స్లో ఉన్న వాళ్ళం కాబట్టి మనకి మన అమ్మమ్మలకు ఉన్నంత ఆరోగ్యం, నానమ్మలకు ఉన్నంత ఆరోగ్యం లేదు. అది మనం యాక్సెప్ట్ చేయాలి. మనం జాబ్ చేస్తూ ఉంటే ఇంకా మనం సర్వీస్లో ఉంటాం కాబట్టి అక్కడ యాక్టివ్గానే ఉంటాం. ఎందుకంటే we need to be active అక్కడ, ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నాం, అది మనకి సోర్స్ ఆఫ్ బ్రెడ్ కాబట్టి మనం ఏం చేస్తాం అక్కడ, ఓపిక ఉన్నా లేకపోయినా కూడా మనము we exhaust our self, మనము మన మ్యాక్సిమం కెపాసిటీకి అక్కడ వర్క్ చేస్తాం వర్క్ ప్లేస్లో. ఇంటికి వచ్చేసరికి ఏమవుతుందంటే అంత ఓపిక ఉండదు. ఇంట్లో వాళ్ళందరికీ ఏంటంటే they take it as granted. అమ్మ is capable, అమ్మకేమీ హెల్ప్ చేయక్కర్లా, అమ్మ ఏం చేసినా కూడా ఇంట్లో రెగ్యులర్గా జరిగే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అలవాటుగా గ్రాంటెడ్గా తీసుకోవడం అలవాటు. కాబట్టి అమ్మ ఏదన్నా బాగలేదు చెయ్యలేను అంటే విచిత్రంగా సీరియస్గా చూస్తుంటారు. సరే ఈరోజు తెప్పించుకుందాం అనే వాళ్ళు ఉంటారు, లేదా ఒక్కొక్కసారి స్పౌస్ హెల్ప్ చేస్తానంటాడు, కాబట్టి ఏవో పనులు చేసేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మెయిన్ అండర్స్టాండింగ్ ఆవిడికి 50స్లో కావాల్సింది ఎవరి నుంచి అంటే హస్బెండ్ నుంచి.
ఎందుకంటే ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా తనకేమైనా హెల్త్ హజార్డ్ ఉంటే అది హస్బెండ్ అర్థం చేసుకోవాలని ఆవిడ భావిస్తారు. కాబట్టి హస్బెండ్ అర్థం చేసుకోవాలి. తను ఎంతవరకు తను హెల్ప్ చేయగలరో ఆ విషయంలో ఆవిడకి హెల్ప్ చేయాలి. That is the first thing. ఇక మన బ్యూటీ పరంగా దీని పరంగా ఆలోచించే వాళ్ళు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మనం వయసుకు తగ్గట్టు ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. You are in 50s, అంతేగాని మీరు 30 ఏళ్ళ వాళ్ళ కనిపించాల్సిన అవసరం ఎందుకు? వెళ్ళిపోతున్నటువంటి యవ్వనాన్ని పట్టుకొని వెనక్కి తెచ్చుకోగలమా? కాదు. ఏ ఏజ్కు ఉండేటువంటి గౌరవం ఆ ఏజ్కు ఉంది కాబట్టి దాన్ని మనం రీటైన్ చేసుకోవాలి. అది మెయిన్. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్తే తప్పు లేదు, మీరు మేకప్ చేసుకుంటే తప్పు లేదు, మీరు హెల్దీగా ఉండాలనుకోవడంలో తప్పు లేదు, ఇవన్నీ అందంగా ఉండాలనుకోవటంలో తప్పు లేదు, ఇవన్నీ తప్పు లేదు. కానీ ఆ ఏజ్కి తగ్గట్టుంటే ఏ వయసుకు ఆ సొగసు అంటారు చూడండి, అప్పుడు చాలా బాగుంటారు. మీరు 50స్లో 30s లాగా కనుక బిహేవ్ చేస్తే ఆక్వర్డ్గా ఉంటుంది. ఆ విషయం మాత్రం మనం అందరం గుర్తించాలి. ఎందుకంటే ఏ ఏజ్కు ఉండే అందం ఆ ఏజ్కు ఉంది. అందం అనేది ఒక డెఫినేషన్ లేదు. టీనేజర్స్ లాగా 30 ఏళ్ళ వాళ్ళు ప్రయత్నించటం లేదా 30 వాళ్ళలాగా 50 ఏళ్ళ వాళ్ళు ప్రయత్నించటం ఇవన్నీ అవసరం లేదు. మీ ఏజ్కి తగ్గట్టు మీరు ఉండండి, చాలా అందంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పిల్లలు కూడా ఇప్పుడు హస్బెండ్ అర్థం చేసుకోవాలి ఫస్ట్ థింగ్. ఏంది, మనకి హెల్త్లో ఏదన్నా మార్పు వస్తే అది ఫస్ట్ అర్థమయ్యేది హస్బెండ్కే, అందుకని చెప్తున్నాను. ఇక అది తప్పించి పిల్లలు కూడా they should understand, అమ్మ బాగా ఎగ్జాస్ట్ అవుతుందేమో, మన చిన్నప్పుడులాగా కాదు కదా, కాబట్టి అమ్మకి ఏమైనా హెల్ప్ చేయాలనే ధోరణిలో పిల్లలు కూడా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీస్ చాలా ఎక్కువ. 20స్లో ఉన్న పిల్లలకి ఎనర్జీస్ చాలా ఎక్కువ. వాళ్ళ ఎనర్జీస్ అన్నీ వేస్ట్ చేస్తున్నారు. బలాదూర్లు తిరుగుతారు, ఇంకేదో చేస్తారు, ఇంకేదో చేస్తారు, ఏవేవో సెల్ ఫోన్లు పెట్టుకొని కాలక్షేపం చేస్తారు, బయటికి వెళ్తారు, స్పోర్ట్స్ ఆడు, ఇవన్నీ చేస్తుంటారు రకరకాలవి. ఎన్ని చేసినా ఆ ఏజ్ పిల్లలకి బాగా ఎనర్జీస్ ఉంటాయి. కాబట్టి కొంచెం ఎనర్జీ అమ్మల కోసం కూడా స్పెండ్ చేయండి. వాళ్ళ కోసం కొంచెం టైం పెట్టండి. వాళ్ళకు కూడా రొటీన్గా ఆఫీస్లో పనులు, ఇంట్లో పనులు చేసుకొని విసుగ్గా ఉంటుంది. అప్పుడప్పుడు అవుటింగ్ తీసుకెళ్ళండి, అమ్మని కూడా కలుపుకొని తీసుకెళ్ళండి. ఇవన్నీ చేస్తే ఆవిడకి కూడా ప్లెజెంట్గా ఉంటుంది. కాబట్టి 50స్లో మనకు కావాల్సింది ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కన్సర్న్, అలాగే మన హెల్త్ పరంగా మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు స్పౌస్ పట్టించుకోవాలన్నాను కానీ జాగ్రత్తలు ఆయన తీసుకోవాలని కాదు, మనమే తీసుకోవాలి. మనకేంటి బాగాలేదనేది మనకు అర్థమవుతుంది కదా, దాని ప్రకారం మనం చేయాలి. మన హెల్త్కి సంబంధించి మన రిక్వైర్మెంట్ ఏముంది, మనం వాకింగ్ చేయాలా, ఇంకోటి చేయాలా, ఏం చేయాలి. వాకింగ్ చేయలేరు, మీకు అవకాశం లేదు, సిట్ ఇన్ the chair, కూర్చొని చేసే అనేక ఎక్సర్సైజ్లు ఉన్నాయి, చేయండి. అలాంటి సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్ చేయండి, డైట్ చేయండి. ఈ ఏజ్లో మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలేమో కొంచెం చూసుకోండి. మీరు డయాబెటిక్ అయితే కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గించి protein rich, fibre rich food తినడానికి ప్రయత్నించండి. మెల్లిగా కొంచెం కొంచెం మార్పు చేయండి. మనము 30స్లో తిన్నట్టు ఇప్పుడు తింటే అది అరగదు. కాబట్టి మనం నైట్స్ సాధ్యమైనంత వరకు లైట్గా అరిగేటువంటి ఫుడ్స్కి స్కిప్ అయిపోవడం. అంటే 50s నుంచేనా అంటారేమో, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా హెల్దీ అండ్ లైట్ ఫుడ్ తినటం అలవాటు చేసుకుంటే మన బాడీ డజంట్ రిక్వైర్ అండి. అనుకుంటాం కానీ మనకి చాలా మెటబాలిక్ యాక్టివిటీ తగ్గిపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ 50s వచ్చేసరికి చాలా మటుకు తగ్గిపోతుంది. కాబట్టి మనకి we don't require అంత అంత ఎనర్జీ అక్కర్లే. కాబట్టి మనకి కావాల్సినంత ఎనర్జీ ఇచ్చే ఫుడ్నే మనం తింటే చాలు. కాబట్టి ఆ రకంగా మన డైట్ని కొంచెం మన పిల్లలకి ఏమన్నా చేసి పెడదాం. మన పిల్లలు తినేదన్నీ మనం తినడానికి ప్రయత్నించకుండా ఉంటే మన హెల్త్ మనకే ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్, అందుకని మీ అందరూ కూడా మీ హెల్త్ గురించి కొంచెం జాగ్రత్త పడండి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్త్ని బాగా దృష్టిలో పెట్టుకొని, పిల్లలు, హస్బెండ్, లేకపోతే ఇంట్లో ఇంకెవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా ఒక ఒక కన్నేసి, అరే మా కోడలు ఏంటి కొంచెం డల్గా ఉందా ఏంటి, కొంచెం కన్సర్న్గా వాళ్ళతో కన్సర్న్గా మాట్లాడితే చాలండి చాలా. ఇప్పుడు మనం ఫ్రస్ట్రేట్ అవుతాం, విసుగ్గా ఉంటుంది మనకి ఆ ఏజ్లో, మెనోపాజ్ స్టేజ్లో వర్క్ అన్నీ ఎక్కువైపోతుంది, ఎవ్వరు కూడా కన్సర్న్గా ఉండరు. Everybody takes it as granted అన్న సిచ్యువేషన్ ఉంటే we get lot of frustration. దానివల్లే మానసికంగా యాజిటేట్ అవుతాం, దానివల్ల హెల్త్ మళ్ళీ దిగజారుతుంది. అందుకని మానసికంగా యాజిటేట్ అవ్వకండి, మీ హెల్త్ గురించి మీరు తీసుకోండి. This is quite natural. శరీరంలో మార్పులు వస్తున్నాయి, దానికి తగ్గట్టు మనం కూడా బిహేవ్ చేయాలి, పరుగులు ఆపి నడవాలి. ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన హెల్త్ని మనమే కాపాడుకుంటే బాగుంటుంది. Bye for now.